వేటాడే సింహానికి వయస్సు అవ్వదు అంటే ఇదేనేమో. పదిహేను ఏళ్ల క్రితం ధోని ఎలా ఉన్నాడో ఇప్పుడున్న ధోనికి ఏమాత్రం తేడా లేదు. ఒకప్పుడు కూడా ధోని వికెట్ పడితే చాలురా బాబు అని అనుకునేవాళ్లు అపోజిషన్ టీం. సరిగా నిన్న కూడా అదే జరిగింది ఆర్సీబీతో. లాస్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్ ధోని సిక్స్ కొట్టగానే ఆర్సీబీ ఫ్యాన్స్ ప్రాణాలన్నీ గాల్లోకి వెళ్లాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మరో ఎండులో జడేజా కొడుతున్న చెన్నై ఫ్యాన్స్ ఆశలన్నీ ధోనిపైనే ఉన్నాయి. కానీ నిన్న మాత్రం ధోని ఫినిష్ చేయలేకపోయాడు. ఆర్సీబీ న్యూ బాల్ని తీసుకుని బతికిపోయారు. లేకుంటే మరోసారి చెన్నై ప్లేఆఫ్స్కి వెళ్లి కప్పు వేటా సాగించి ఉండేది. బౌలర్ని నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉంచి లెజెండ్ ధోని ఎన్నో మ్యాచ్లను గెలిపించడం ఇండియా క్రికెట్ ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. ఎన్నో ట్రోఫీలను అందించారు ఆయన. ఇండియా తరఫున ఎలాంటి ఫేర్వెల్ని తీసుకోలేదు. టెస్ట్లకి ఎంత సడన్గా రిటైర్మెంట్ ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు అప్పట్లో. ఇక వన్డేల కూడా జస్ట్ ఒక పోస్ట్ పెట్టి రిటైర్మెంట్ని ప్రకటించాడు ధోని. కనీసం ఐపీఎల్లో అయినా ఘనంగా వీడ్కోలు తీసుకోవాలని ఆయన ఫ్యాన్స్తో పాటు క్రికెట్ అభిమానులంతా ఆశిస్తున్నారు. చెన్నైకి ఐపీఎల్కి ఎంతో సేవ చేశారు. కేవలం ధోనిని చూడడానికే గ్రౌండ్లు ఫుల్ అవుతున్నాయి. అలాంటి మ్యాడ్ క్రేజ్ ఉన్న ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అవుతుందా అనే ఆందోళన అభిమానుల్లో కూడా ఉంది. రిటైర్మెంట్ అని అఫీషియల్గా ధోని ఎక్కడా ప్రకటించలేదు. కానీ ధోని సంగతి తెలిసినా ఆయన అభిమానులంతా ఎప్పుడూ సడన్గా ప్రకటిస్తాడా అని భయపడుతున్నారు. ఈ ఐపీఎల్లో ఆయన కేవలం తన అభిమానుల కోసం ఆడారు. మోకాలు గాయం ఉన్న రన్స్ తీయడానికి ఇబ్బంది పడుతున్న కానీ అభిమానులను ఎంటర్టైన్ చేయడం కోసం ఆడారు. తన కెరీర్ ఆరంభంలో ఎలాంటి జుట్టుతో ఉన్నారో సేమ్ అదే హెయిర్ స్టైల్తో ఐపీఎల్ ఆడారు. బహుశా ప్లేఆఫ్స్కి వెళ్తారేమో అనుకున్నారేమో. చెన్నై వెళ్లి ఉంటే బాగుండేది. ఎందుకంటే ప్లేఆఫ్స్ మ్యాచ్లన్నీ చెపాక్లోనే ఉన్నాయి. ఒకవేళ రిటైర్ అయిన ఘనంగా ఫేర్వెల్ ఇచ్చి ఉండేవారు ధోనికి ఆయన అభిమానులంతా.